మరి మూడోసారి కూడా అవకాశము వస్తే మరి ప్రజలు నిండు మనసుతో ఆశీర్వదించారు. కొంతమంది వితిన్ పార్టీలో పార్టీ ద్రోహులు, మొన్ననే పార్టీ మారిన వారు కావాలి అని వెన్నుపోటు పొడిచి కడుపులో కత్తులు పెట్టుకొని కౌగలించుకొని మరి మూడోసారి గెలిస్తే ఎక్కడ మంత్రిగా పోటీ వస్తారో అని మరి మొన్నటి మహానుభావుడు ఏం చేసిండో కూడా మా పత్రికా సోదరులందరికీ తెలుసు. మరి అదే విధంగా మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి అదే విధంగా అదే శ్రీహరి గారు మరి బీఆర్ఎస్ నుండి సీనియర్ నాయకులు మరి మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు రాజయ్య గారు వెళ్ళాలి, వారి పదవి తీసుకోవాలి, దయాకర్కు టికెట్కు రావద్దు, రమేష్ అనేటోడు ఉండొద్దు, అందరూ వెళ్ళిన తర్వాత పార్టీకి మోసం చేసి మరి ఏ విధంగా పార్టీ ఫిరాయించిండో మీకు తెలుసు. దేనికోసం మీరు పార్టీ మారారు? ఎందుకు నీ కూతురుకు టికెట్ కావాలి? గతంలో ఎస్సీ రిజర్వేషన్ వల్ల 40 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉన్న దళితులు నష్టపోయారు, ఆగమయ్యారు. గతంలో మరి ఎస్సీ రిజర్వేషన్ వల్ల మరి మాదిగా మాలలకు అవకాశాలు రాక 0.0.1 ఉన్న మీరు తెలుగుదేశంలో 3 పర్యాయాలు, టీఆర్ఎస్లో ఒక పర్యాయము, ఉప ముఖ్యమంత్రిగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళితుల్ని ఆగం చేసి మళ్ళీ నీ బిడ్డ పెత్తనం తీసుకురావడానికి చూస్తున్నావే. దేనికి ఇది? దేనికి మంచి? మరి ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు మరి మాల మాదిగలు అందుకోకూడదా? మాకు వద్దా? మరి ఏం చేయాలనుకుంటున్నారో దయచేసి మేధావులారా, ప్రజలారా మీరు ఆలోచన చేయాలి. అందుకే ఈరోజు మమ్మల్ని అందరినీ బయటికి పంపి పార్టీకి మోసం చేసిన మరి శ్రీహరి గారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం మనందరిపైన. ఒక దళితుల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తికి మీరు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు ఆలోచన చేయాలి. మరోసారి నేను మీ పత్రిక ద్వారా నేను అడుగుతున్నా.